KBR news కి స్వాగతం.
గుంటూరు ప్రజానీకం కోరుకుంటున్నారు. అంతకుముందు ప్రభుత్వాలు కూడా అది నిర్మించాలని అనేక సార్లు ఆలోచన చేశాయి. ఎట్టకేలకు చిట్ట చివరకు ఈరోజు తొంభై ఎనిమిది కోట్ల వ్యయంతో ఆ ఫ్లైఓవర్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ఈ శంకుస్థాపన జరిగిన తర్వాత ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ శంకుస్థాపన జరిగినందుకు ఆనందపడాలో బాధపడాలో గుంటూరు పట్టణ ప్రజానీకానికి అర్థం కాని ఒక విషమ పరిస్థితిగా ఏర్పడింది. నాకు ఒకటి గుర్తొస్తుంది. ఒక రాజుగారు లేక లేక వారికి ఒక సంతానం కలిగిందట. అదే రోజు వారి తల్లిగారు కూడా మరణించారట. వెళ్ళినటువంటి ప్రజానీకం తల్లిగారు మరణించినందుకు బాధపడాలో లేక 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 కలిగినటువంటి సంతానం గురించి సంతోషం వ్యక్తం చేయాలో అర్థం కాక ప్రజలు చాలా విషమ పరిస్థితిలో పడ్డారంట. అదేవిధంగా ఇవాళ తొంభై ఎనిమిది కోట్లతో నిర్మించేటటువంటి ఫ్లైఓవర్ చూసి ఆనందపడాలో లేక ఈ ఫ్లైఓవర్ చాలా చిన్నదై అవసరాలు తీర్చలేనటువంటిదిగా తయారవుతుందని బాధపడాలో అర్థం కాని విషమ పరిస్థితి ఇవాళ గుంటూరు ప్రజానీకానికి వచ్చిందని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఆ ఫ్లైఓవర్ నిర్మాణం జరగాలని టి వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఒక ప్లాన్ వేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఒక ఫ్లైఓవర్ నిర్మించాలని డిపిఆర్ కూడా తయారు చేశారు. దానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఆ రోజు ఎంపీ గారు గల్లా జయదేవ్ గారు, అదేవిధంగా అయ్యన్న పాత్రుడు గారు ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి విజిట్ చేశారు. అప్పుడు వేణు గారు పార్లమెంటు సభ్యులుగా కూడా ఉన్నారు నర్సరావుపేటకి. వీళ్ళు ముగ్గురు విజిట్ చేసి నూట అరవై ఏడు కోట్ల రూపాయలతో మార్కెట్ దగ్గర నుంచి లాడ్జ్ సెంటర్ వరకు ఒక భారీ ఫ్లైఓవర్ని ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా ఆర్ఓబినే కాకుండా ఆర్యుబీలు కూడా రైల్వే స్టేషన్ దగ్గర ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. సరే, హామీ నెరవేర్చలేదు అనుకోండి.
కొత్త బ్రిడ్జి కట్టాలని చెప్పి మరి ఎంపీ గారు వాళ్ళంతా కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాన్ని మేము కూడా మా డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే బ్రిడ్జి నిర్మాణం చేయడానికి ఈ బ్రిడ్జి డిస్మాంటిల్ చేసి నిర్మాణం చేయాలంటే నూట యాభై కోట్లు అవుతుందని చెప్పి ఒక అంచనాగా మేము ఎస్టిమేట్స్ తయారు చేయడం జరిగింది. అయితే బ్రిడ్జి ముందు పడగొడితే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ బ్రిడ్జి పడగొట్టక ముందే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా అండర్ గ్రౌండ్ బ్రిడ్జెస్ కూడా కట్ట అండర్ పాస్ ఏర్పాటు చేస్తే అది అయిపోయిన తర్వాత బ్రిడ్జి చేస్తే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన చేసాం.
ఆ హామీ నెరవేర్చలేకపోయారు, అది వేరే అంశం. కానీ ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చి నూట అరవై ఏడు కోట్లతో తెలుగుదేశం ప్రారంభించాలనుకున్నటువంటి దాన్ని తొంభై ఎనిమిది కోట్లతో పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారు. ఇది చాలా తప్పు నిర్ణయంగా నేను భావిస్తున్నాను. భవిష్యత్ అవసరాలను తీర్చవలసినటువంటి ఈ ఫ్లైఓవర్ని కేవలం తొంభై ఎనిమిది కోట్లతో సేతుబంధు సెంట్రల్ గవర్నమెంట్ స్కీములో తీసుకొచ్చి దాని నిర్మాణం చేపట్టడం అనేది రాబోయే కాలంలో గుంటూరు అభివృద్ధికి ప్రతిబంధకంగా మారబోతుందనేది వాస్తవం. దీన్ని రాబోయే కాలంలో మనం గమనించగలుగుతామని కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఈ సేతుబంధు కింద అనేక ఫ్లైఓవర్లు పెమ్మసాని చంద్రశేఖర్ గారు తీసుకొచ్చారని చెబుతున్నారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటివే. రెడ్డిపాలెం దగ్గర ఒకటి, అదేవిధంగా పలకలూరు దగ్గర ఒకటి, రెండు ఫ్లైఓవర్లు సేతుబంధు కింద తీసుకొచ్చారు. ఇది కూడా ఆ కేటగిరీలోనే తీసుకొచ్చారు. ఆ రెండింటి వల్ల గుంటూరు చాలా అభివృద్ధి చెందుతుంది, దానిలో ఏ విధమైన సందేహము లేదు. కానీ దీనివల్ల గుంటూరు ఈస్ట్ సైడ్ మొత్తం అభివృద్ధి నిరోధక శక్తిగా ఈ బ్రిడ్జి మారబోతుందనేది నా అభిప్రాయం. ఎందుకంటే శంకర్ విలాస్ దగ్గర నుంచి కిందకు చూసినట్లయితే కొరిటిపాడు, గుజ్జనగోళ్ళ, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి రింగ్ రోడ్డు శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఫేజ్ వన్, ఫేజ్ టూ ప్రారంభమైన తర్వాత గుంటూరు వెస్ట్ సైడ్ మొత్తం చాలా గణనీయంగా అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంది. అలా అభివృద్ధి చెందే క్రమంలో ఒక మంచి ఫ్లైఓవర్ రైల్వే స్టేషన్ దగ్గర, హాస్పిటల్ దగ్గర లేకపోవటం వల్ల గుంటూరు ఈస్ట్ సైడ్ మొత్తం ఓల్డ్ గుంటూరుగా తయారైపోయే పరిస్థితి ఏర్పడుతుందనే విషయాన్ని పార్లమెంటు సభ్యులు గమనించలేకపోవటం ఇక్కడ దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను. జాయింట్ యాక్షన్ కమిటీ అని అన్ని పార్టీలకు సంబంధించిన వారే, నన్ను కూడా ఆహ్వానించారు, నేను కూడా వెళ్ళాను. భారతీయ జనతా పార్టీ వారు కూడా వచ్చారు. చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు, ఎలైటెడ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా విజ్ఞప్తులు చేశారు. ఈ తొంభై ఎనిమిది కోట్లతో మీరు నిర్మించేటటువంటి ఈ ఫ్లైఓవర్ గుంటూరు పట్టణానికి చాలా చెడ్డ పేరు తీసుకొస్తుంది, అవసరాలు తీర్చలేదు, దయచేసి దీన్ని పునరాలోచించండి అనేటువంటి విజ్ఞప్తులు చేశారు. కానీ పెమ్మసాని గారు అవేమి పట్టించుకునే పరిస్థితులు లేరు. ఎందుకంటే పెమ్మసాని గారు చక్రం తిప్పుతున్నటువంటి రాజకీయ నాయకుడు, కొత్తగా పార్లమెంటు సభ్యుడయ్యాడు, కొత్తగా కేంద్ర మంత్రి కూడా అయ్యాడు, దానితో పాటు ధనవంతుడు. అది సామెత చెబుతారే, బంగారానికి సువాసన తోడైతే ఎలా ఉంటుందో అని. అలాగే అత్యంత ధనవంతుడికి అధికారం కూడా తోడైన తర్వాత అహంతో వ్యవహరిస్తున్నారనేటువంటిది అందరి అభిప్రాయం. సరే, ఇక్కడ గుంటూరు వన్, గుంటూరు టూ, ఇంకా ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారంటే వాళ్ళు పాపం ఆయనకి సమాధానం చెప్పే పరిస్థితి కానీ ఆయన మీద ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి కానీ లేదు. నేను కష్టపడి తీసుకొచ్చాను, తొంభై ఎనిమిది కోట్లతోనే దీన్ని పూర్తి చేస్తాను అనే పట్టుదలతో జేఏసీ వారి విజ్ఞప్తిని కూడా పక్కకు పెట్టి శరవేగంగా పనులు పూర్తి చేయాలనే ఉద్దేశంతో శంకుస్థాపన వాళ్ళు చేశారు. ఈ శంకుస్థాపన చేయటం వలన తీవ్రమైనటువంటి నష్టం గుంటూరుకు కలుగుతుందనేది చాలామంది అభిప్రాయం, నా అభిప్రాయం కూడా అదే. కేవలం తొంభై ఎనిమిది కోట్లతో నిర్మించాలని అనుకోవటమే ఒక అవివేకం. నూట అరవై ఏడు కోట్లతో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేసినటువంటి డిపిఆర్ని పక్కన ఎందుకు పెట్టారో సమాధానం లేదు. కాకపోతే ఇంకో ఇంకొక నలభై ముప్పై కోట్లు, రెండు వందల కోట్లు అవుతుంది. ఈ రెండు వందల కోట్లతో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ముందుకొచ్చి చేయలేకపోతుందో అర్థం కావటం వల్ల. మీరు పక్కనే చూస్తున్నారు కదా అమరావతి, అద్భుతమైనటువంటి అమరావతి నిర్మిస్తున్నాము అన్నారు. యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు. కిలోమీటర్కి యాభై రెండు కోట్లు ఖర్చు పెడుతున్నారు ఒక్క కిలోమీటర్కి. మరి ఇంత అవసరాలు తీర్చగలిగినటువంటి ఒక గొప్ప ఫ్లైఓవర్కి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టలేరా? అంటే అక్కడ నాలుగు కిలోమీటర్లు ఖర్చు పెట్టాల్సినటువంటి పైకాన్ని ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఫ్లైఓవర్ నిర్మించడానికి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి ఎందుకు వెనుకాడుతున్నారు? అమరావతి మీద ఉన్న ప్రేమ గుంటూరు మీద ఎందుకు లేదు? అమరావతిలో భాగమే కదా గుంటూరు. గుంటూరు పట్టణము, విజయవాడ పట్టణము అభివృద్ధి చెందుతూ ఉన్న క్రమంలోనే అమరావతి కూడా అభివృద్ధి చెందుతున్నప్పుడు అమరావతి ప్రత్యేకంగా అభివృద్ధి చెందుతున్న అనుకోవటం పొరపాటు కదా. మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు గుంటూరుని అనేది చాలామంది అనుకుంటున్నటువంటి అంశం. కాబట్టి సరే, ఇంకా పెమ్మసాని గారు పునరాలోచిస్తారు, మళ్ళా దీన్ని మార్చుకుంటారని నేను అనుకోను. ఎందుకంటే ఆయన చాలా ఘనంగా దీన్ని చేయాలని అనుకుని చివరికి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళి ఈ పట్టణాన్ని ఒక పాత పట్టణంగా అటు భాగాన్నంతా చేసే విధంగా పెమ్మసాని గారు ఈ నిర్ణయం తీసుకోవటం ఆయన అవగాహన రాహిత్యం, అహం అని నేను అభిప్రాయపడుతున్నాను. ఇప్పుడున్న బ్రిడ్జి గురించి రెండు మాటలు చెప్పుకోవాలి. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని ప్రారంభించారు. అప్పుడు దాని ఎస్టిమేషన్ ఎంతో తెలుసా? ఎనిమిది పాయింట్ మూడు ఏడు లక్షలతో ఈ బ్రిడ్జిని పూర్తి చేశారు. ఇది సుమారుగా డెబ్భై సంవత్సరాలు గుంటూరు ప్రజల అవసరాలు తీర్చగలిగింది. గుంటూరు అభివృద్ధిలో భాగమైంది. అలాంటి బ్రిడ్జి వయసు మళ్ళీపోయింది, అవసరాలకు తగ్గట్టుగా లేదు, అవసరాలు పెరిగాయి. అందువల్ల దాని స్థానంలో కొత్త బ్రిడ్జిని నిర్మించవలసినటువంటి అవసరం ఉన్నదనేది అందరూ భావిస్తున్న అంశం, అది నిజం కూడా. ఆ స్థానంలో నిర్మించవలసినటువంటి బ్రిడ్జి ఒక మహత్తరమైన బ్రిడ్జిగా ఉండాలి తప్ప.